ఒక్కసారి వెంకటస్వామి గారితో మాట్లాడదు. వెంకటస్వామి గారు
నమస్తే అండి.
నమస్తే అండి. ఎలా చూస్తారండి, అంటే ఇంత పెద్ద ఎత్తున అటు జంతువులకు సంబంధించినటువంటి ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి, నెమళ్ళు, జింకలు కొన్ని వందల సంఖ్యలో బయటకు వస్తున్నాయి, ఆ ప్రొక్లైనర్తో మొత్తం కూడా తవ్వేస్తుంటే ఎటు
సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఏవైతే వీడియోలు ఉన్నాయో కొన్ని కరెక్ట్ అయినా కానీ కొన్ని మ్యానిపులేట్ చేసి ఎడిట్ చేసినవి, దానికి సంబంధించినవి కూడా మళ్ళీ మీకు కౌంటర్లో అదే సోషల్ మీడియాలో కనిపిస్తుంది సార్.
ఓకే.
ఇంకొక విషయం ఇక్కడ
అంటే సోషల్ మీడియాలో కొన్ని కరెక్ట్ అయినాయి, కొన్ని తప్పైనాయి అని మీరు ఈరోజు ఆరోపణ చేస్తారు.
కానీ కానీ అదే ఎగ్జాక్ట్లీ.
అక్కడ ఇప్పుడు నెమలు లేవు, ఇక్కడ వన్యప్రాణులు లేవని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఈ యొక్క రాష్ట్రంలో
ఆహా
నెమలు లేవు,
ఉన్న హెచ్సియుకి వచ్చి మీరు చూస్తే తెలుస్తుంది.
లేదు లేదు, ఒక్క నిమిషం.
ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వెంకటస్వామి గారు కావచ్చు, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మీ
నెమలు లేవు, జింకలు లేవు అని నేను నెమలు లేవు, నెమలు లేవు,
సరే సరే
ఎన్ఎస్యుఐ
జింకలు లేవు అని నేను
రాజుగారు ఒక్క నిమిషం అండి,
అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందన్నా?
మాట్లాడలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నెమలు లేవు, జింకలు లేవు అని నేను మాట్లాడలేదు.
రైట్ రాజుగారు ఒక్క నిమిషం.
ముందు
మీ ఎన్ఎస్యుఐ
ఇప్పుడు రాజుగారు
వినేలాగా ఓపిక కూడా ఉండాలి.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి కౌంటర్ ఇచ్చింది.
రాజుగారు
నెమలు లేవు, జింకలు లేవు అని నేను మాట్లాడలేదు.
ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, వన్యప్రాణులు
వినండి, వినండి,
రాజుగారు ఒక్క
ఉన్నాయి,
వినండి,
నిమిషం కైండ్లీ.
అడవి ప్రాంతాలు నాశనం అవుతున్నాయని కౌంటర్ ఇచ్చిందన్న
వినండి
రాజుగారు ఒక్క నిమిషం, రాజుగారు ఒక్క నిమిషం,
వెంకటస్వామి అన్న. మీ ఎన్ఎస్యుఐ విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న
అన్నా, వినండి, వినండి.
రాజుగారు
ఇప్పుడు నీకు ప్రకృతి,
మీ యొక్క ఎన్ఎస్యుఐ హెచ్యు శాఖనే ఇచ్చింది ఆ కౌంటర్.
రాజుగారు వారిని కూడా మాట్లాడనివ్వండి రాజుగారు ప్లీజ్.
నీకు ప్రకృతి, నీకు అన్ని ఇప్పుడు అన్ని గుర్తొస్తాయి, ఇప్పుడు అన్ని గుర్తొస్తాయి.
అట్లా కాదండి, అట్లా కాదు,
అన్ని గుర్తొస్తాయన్న అన్న, బరాబర్ గుర్తొస్తాయి.
నీకే ఒక ఎకరం గచ్చిబౌలిలో ఉంటే నువ్వు ఎన్ని చెట్లు గిట్లు కొట్టి ఇచ్చేస్తావా?
400 ఎకరాలు అడవి ప్రాంతం పోయి వన్యప్రాణులు మూగజీవులు ఇప్పుడు గొంతెత్తకుండా పోయి వన్యప్రాణులు చనిపోతే నీకు గుర్తురావా అన్న? కొంచెమన్నా మానవత్వం దయాగుణం ఉండవా అన్న?
మొన్నటిదాకానేమో ల్యాండ్ గ్రాబింగ్ అని చెప్పినావు, ఇప్పుడేమో వన్యప్రాణులు అని చెప్తారా అన్న?
అంటే ఇప్పుడు 400 ఎకరాల కోసం మనం IT hub కోసం వన్యప్రాణులు తీసేద్దాం, 400 ఎకరాలను తీసేద్దాం. ఈరోజు దేశాన్ని మన యొక్క రాష్ట్రంలో కూడా మొత్తానికి ఆక్సిజన్ లేకుండా తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఊపిరితిత్తులు ఉన్న హెచ్యు భూములను కూడా మనం అమ్ముదాం. ఇదేనా అన్న రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది?
20 సంవత్సరాల ముందు వేరే వేరే వాళ్ళకి ఇచ్చేసినప్పుడు ఏమైంది? ఇవి
వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చిరన్నా? వేరే వాళ్ళకి ఎవరికి ఇయ్యలే.
ఐఎంసీ భరతాకి ఇచ్చేసినప్పుడు గవర్నమెంట్ రద్దు చేసింది కదా.
1974 నుండి 2004 వరకు ఈ యొక్క భూమి హెచ్సి ఆధీనంలో ఉంది.
రద్దు చేసి హెచ్సియుకు సంబంధించిన 400 ఎకరాల భూమి, 400 ఎకరాల భూమి 20 సంవత్సరాలకు ముందే హెచ్సియుకి వేరే దగ్గర సర్వే నెంబర్ 36, 37లో ఇచ్చింది.
మరి ఇది కాదంటారా మీరు? రాష్ట్ర ప్రభుత్వం చెప్పగలుగుతా దీనికి సమాధానం?
ఆ విషయాన్ని మీరు తెలుసుకోండి.
అట్లా కాదండి వెంకటస్వామి గారు, వెంకటస్వామి గారు
ఆ విషయాన్ని మీకు తెలియకపోవచ్చు. యూనివర్సిటీ అఫీషియల్స్, ఈ
1974 నుండి 2004 వరకు ఆ భూమి ఎవరి చేతిలో ఉందో తెలుసుకోవాలి.
సరే సరే రాజుగారు ఒక్క నిమిషం, రాజుగారు రాజుగారు ఒక్క నిమిషం.
మీరు కూడా ఆ విషయం తెలియకపోవచ్చు, తెలుసుకోండి
ఇప్పుడు వెంకటస్వామి గారు,
యూనివర్సిటీకి సంబంధించిన అఫీషియల్స్ ఇప్పటి
అన్న.
వెంకటస్వామి గారు,
వరకు ఆ విషయాన్ని బయట
మీరు ఈ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు
వెంకటస్వామి గారు,
నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన
కావచ్చు, ఈరోజు నాయకులకు కావచ్చు,
రాజుగారు ఒక్క నిమిషం సైలెంట్గా
మినిస్టర్లు
ఎన్ఎస్సీ విభాగం
ఉండండి.
మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి
నాయకులకు కావచ్చు, ఈరోజు కొంచెం
రాజుగారు
చెప్పినంత వరకు ఆ విషయాలు
కరెక్ట్ ఉంటుందట, కొంచెం రాంగ్ ఉంటుందట.
రాజుగారు
ఈరోజు వన్యప్రాణులు ఉన్నాయని చెప్తారు,
బయటికే రాలే.
రాజుగారు ఇంటర్ఫియర్ అయితే
చెప్పినాం వచ్చి
వన్యప్రాణులు లేవని చెప్తారు,
వారు చెప్పేది అర్థం కాదు,
కాంగ్రెస్ పార్టీ
ప్రాణ నష్టాలు ఉన్నాయని చెప్తారు.
మీరు చెప్పేది అర్థం కాదు.
ల్యాండ్ గ్రాబింగ్ చేస్తుంది, ల్యాండ్ కాంగ్రెస్
అన్ని మీరు చెప్పిన తర్వాత
రాజుగారు
పార్టీ 400 ఎకరాలు తీసుకుంది.
భూమి పోతుందంటే ఇప్పుడు అడవి నాశనం అవుతుంది, అప్పుడు వన్యప్రాణులు నాశనం
రావు
సరే, రాజుగారు ఒక్క నిమిషం ఆగండి.
అవుతున్నాయి, మూగ జీవాలు నాశనం అవుతున్నాయి అంటే అయితే ఏం చేస్తాం
రాజుగారు కైండ్లీ,
బాయ్ సాబ్,
అని మాట్లాడితే ఎంతవరకు
ఇంత చెప్తున్నా
ఫస్ట్ బాయ్
కరెక్ట్ అన్నా?
వినిపించుకోకపోతే ఇంకా ఎగ్జిట్ చేయడం తప్ప ఇంకో మార్గం కూడా ఉండదు.
సాబ్ ఫస్ట్ ఏం చెప్పినారు? ల్యాండ్ గ్రాబింగ్ చేస్తుంది, మొత్తం గుంజుకుంటున్నారు అని చెప్పారు.
రాజుగారు ఒక్క నిమిషం ఆగండి. వెంకటస్వామి గారు,
సెకండ్ పాయింట్ ఏమొచ్చింది మళ్ళీ ఇప్పుడు వన్యప్రాణులు అని చెప్పి తీసుకొచ్చినారు. క్లియర్ కట్ గా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రివర్గం కావచ్చు చెప్పారు. ఏం చెప్పారు? మష్రూమ్ రాక్ ని కాపాడతాము, బఫీలో లేక్ ని కాపాడతాము, వన్య ప్రాణులు ఎక్కడైతే ఏవైతే ఉన్నాయో ఆ రెస్పాన్సిబిలిటీ మేము
అంటే అడవులను కొట్టేసిన
అంటే ఇప్పుడు
తీసుకుంటాము.
తర్వాత పర్యావరణాన్ని కాపాడతారని
చెట్లు నరికేస్తే ఓకేనా?
సస్టైనబుల్ Ecological
ఇళ్ళలో పెట్టుకుంటారా? ఇప్పుడు
చెట్లు నరికేస్తే ఓకేనా?
sustainable
ముఖ్యమంత్రి మీ ఇళ్లలో పెట్టుకొని వన్యప్రాణులు కాపాడతారా? వన్యప్రాణులు ఉండాల్సినయే అడవులదా? అటువంటి అడవులు నాశనం చేస్తే, 400 ఎకరాల భూమిని నాశనం చేస్తే వన్యప్రాణులు ఏడుంటాయి? ఈరోజు భూగర్భ జలాలు ఏడుంటాయి?
ecological sustainable development scheme తీసుకొని ముందుకు పోతున్నామని చెప్తా ఉన్నాం కదా.
ఈరోజు లేక్స్ ఏడుంటాయి? ఈరోజు 700 మెడికల్ ప్లాంట్స్ ఏడుంటాయి? ఇవన్నీ వీటికి సమాధానం చెప్పాలి కదా మీరు.
అట్లా కాదు.
ఏది సరే సరే
ఇప్పుడు వెంకటస్వామి గారు మీరు క్లియర్గా ఒప్పుకుంటున్నారు, మీరు క్లియర్గా ఒప్పుకుంటున్నారు సోషల్ మీడియాలో వచ్చేవి కొన్ని వాస్తవంగా కనిపిస్తున్నాయి, కొన్ని అవాస్తవాలని చెప్పారు. వాస్తవంగా కనిపిస్తుందంటే మీకు బాగా తెలుసు కదా, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, వన్యప్రాణులు ఉన్నాయి, చెట్లను నరికేస్తున్నారని మీరు ఒప్పుకుంటున్నారు క్లియర్గా.
సార్
చేస్తామన్నా వాస్తవాలు ఏమున్నాయి వాటికి సమాధానం చెప్పన్నా. ఇప్పుడు నెమళ్ళు ఉన్నాయి, ఇప్పుడు అక్కడ జింకలు ఉన్నాయి, జింకలు వారిపోతున్నాయి, నెమళ్ళు చనిపోతున్నాయి, ఈరోజు జింకలు కూడా చనిపోతున్నాయి.
ఆయన రాజుగారు వారు ఇంకో క్వశ్చన్ కూడా వేశారు.
వాటికి సమాధానం చెప్పండి. అంటే వీటిని చంపేయడం సరేనా అన్న ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం?
20 ఏళ్ల
ఈరోజు అడవులను ధ్వంసం చేయడం కరెక్టేనా అన్న ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం?
ముందు రాజుగారు ఒక్క నిమిషం, రాజుగారు 20
దీనికి సమాధానం చెప్పన్నా నువ్వు.
సరే
ఏళ్ల ముందు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి ఆ భూమి ప్రభుత్వం సొంతమైపోయిందని చెప్తున్నారు. ఒకవేళ అప్పుడు నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఆ రోజు భౌగోళిక పరిస్థితులు వేరు, ఆ రోజు పచ్చదనం శాతం వేరు, ఈ రోజు ఎంత తగ్గిపోయిందో తెలుసు.
సార్, కానూన్ విజయ్ గారు కానూన్ హిసాబ్ మాట్లాడదాం.
మీరు అడిగారు కదా 20 ఏళ్ల ముందు 20 ఏళ్ల ముందు
మీకు లీగల్ గురించి కానూన్ హిసాబ్ మాట్లాడదాం. 400 ఎకరాలు తీసుకున్నందుకు 400 ఎకరాలు ఇచ్చేసినానికి
ప్రజాపాలన అంటే అడవుల్ని ధ్వంసం చేయడం, మూగ జీవుల్ని చంపేయడం, ఈరోజు నెమళ్ళు జింకలు పారిపోయినా ఆర్తనాలు వినబడ్డా కూడా ఈరోజు వాటిని అన్నిటిని పట్టించుకోకుండా కొన్ని కరెక్ట్ ఉన్నాయి, కొన్ని రాంగ్ ఉన్నాయి సోషల్ మీడియాలో.
సరే అట్లా
ఏదైనా లాంగ్వేజ్ అన్న ఈరోజు సోషల్ మీడియా వేదికగా అనేక వన్యప్రాణులు చనిపోతున్నాయి, జింకలు చనిపోతున్నాయి, అడవి ధ్వంసం అవుతుందంటే కొన్ని కరెక్ట్ ఉన్నాయి, కొన్ని రాంగ్ ఉన్నాయి.
అనుకుంటే మాదాపూర్లో IT కంపెనీలు రాకపోతుండే, అట్లా అనుకుంటే కోట్ల వందల ఎకరాలు ఇచ్చేయకపోతుండే.
మేము చేస్తాం, ఐటీఆర్ కడతాం, ఐటీఆర్ కడతాం అంటే ఈరోజు 400 ఎకరాల అడవి పోతుంది.
ఇదే గవర్నమెంట్ ఒక రోడ్డు కోసం 18 ఎకరాలు కబ్జా చేయకపోతుండే.
దీని గురించి ఆలోచించారా రాష్ట్ర ప్రభుత్వం?
పాత గవర్నమెంట్ కూడా టిఎన్జిఓ కాలనీకి ఇవ్వకపోతుండే. అదే అనుకుంటే ఈ రోజు గచ్చిబౌలి స్టేడియం ఉండకపోతుండే. అవన్నీ మాట్లాడుకోవడం ఎందుకన్నా?
అంటే ఏంటి వెంకటస్వామి గారు, రాజుగారు ఒక్క నిమిషం ఆగండి.
ప్రజాపాలన నీకు ఏదైనా డెవలప్మెంట్ చేస్తామనే కదా 6 హామీలు ఇచ్చినావు.
అంటే ఏంటి
విశ్వవిద్యాలయాన్ని డెవలప్ చేస్తాం, విద్యాలయాన్ని డెవలప్ చేస్తాం, విద్యార్థులకు కృషి చేస్తామని కానీ నేను
చెప్పండి చెప్పండి విజయ్ గారు.
రాజుగారు?
ఎన్నుకుంది. ఏరుకోరు తెచ్చుకున్న మొగుడు వెనకెనకది అన్నట్టు ఉంది ఈ సామెత.
సరే ఇప్పుడు వెంకటస్వామి గారు, ఇప్పుడు అలా
ఇప్పుడు ఆ ప్రభుత్వం
అంటే ఇప్పుడు
అనుకుంటే అని
ఏం చేయలేకనే కదా మిమ్మల్ని ఎంచుకుందన్నా.
నువ్వు
వెంకటస్వామి గారు అలా అనుకుంటే అని చాలా